జగన్ రెడ్డి మాట కోసం చట్టాన్ని అతిక్రమిస్తే జైలు పాలయ్యేది అధికారులు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థల్ని అధికారుల్ని అడ్డగోలుగా వాడుకొని వాళ్ళని జైళ్లలో మగ్గేలాగా చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అనేక మంది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి పనుల వల్ల ఆనాడు శ్రీలక్ష్మి కానీ బిపి ఆచార్య కానీ రాజగోపాల్ కానీ ఇంకా అనేక మంది మంత్రులు ఎమ్మెల్యేలు అట్లాగే అధికారులు అందరూ కూడా జైలుకి వెళ్ళిపోయినటువంటి విషయాన్ని మనం జగన్మోహన్ రెడ్డి చరిత్ర చూస్తే మనకి కొట్టు వచ్చినట్టు కనబడుతుంది అందుకనే అనేక సార్లు రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో అధికారులు హెచ్చరించాం అయ్యా మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడనో లేదంటే ధనుంజయ రెడ్డి చెప్పాడనో లేదంటే రెడ్డి చెప్పాడనో మీరు గనక చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తే మీరు సస్పెండ్ అయిపోతారు మీరు సస్పెండ్ అయిపోతే మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఉండరు ఎవరున్నారు ఇప్పుడు ఈరోజు పల్లాడు కలెక్టరు శివశంకరు పల్నాడు ఎస్పీ బిందుమాధవ్ అనంతపురం ఎస్పీ అమితో బర్డర్ తిరుపతి ఎస్పి కృష్ణకాంత్ తిరుపతి డిఎస్పి సురేందర్ రెడ్డి తిరుపతి స్పెషల్ బ్రాండ్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టరు కె రాజశేఖరు అలాగే డిఎస్పి భాస్కర్ రెడ్డి అలాగే అలిపేరి ఇన్స్పెక్టరు రామచంద్రారెడ్డి చంద్రెడ్డి వీళ్ళందరూ సస్పెండ్ అయ్యారు ట్రాన్స్ఫర్ అయ్యారు విధుల నుంచి తప్పించారు మరి ఏది మీకు పనులు చెప్పి మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చి మీతో అడ్డగోలు పనులు చేపించినటువంటి జగన్మోహన్ రెడ్డి అవో లండన్లో ఫ్యామిలీతో ఉన్నాడు సజ్జల్ రామకృష్ణారెడ్డి హైదరాబాద్ పారిపోయాడు ధనుంజయ్ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడు తెలియదు మీకు ఒత్తిడి తీసుకొచ్చినటువంటి మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో ఎవడు తెలియదు మిమ్మల్ని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పెద్దిరెడ్డి ఎక్కడ ఎక్కడున్నాడో ఎవడు తెలియదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు పారిపోయారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడో తెలియదు కరుణాకర్ రెడ్డి ఎక్కడ పారిపోయాడో తెలియదు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ పారిపోయాడు ఎవడూ తెలియదు ఏరి మీ పనులు చెప్పి మీతో అడ్డగోలుగా చట్టాన్ని అతిక్రమించి పనులు చేయించినటువంటి వీళ్ళందరూ ఏమైపోయారు జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు సజ్జల రెడ్డి ఏమైపోయాడు మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎక్కడికి పారిపోయారు మేము అనేక సార్లు చెప్పామే చిలక్కి చెప్పినట్టు చెప్పామే ఈ అధికారులకి ఇంకా చాలామంది ఉన్నారు ఒక డిఎస్పీ చైతన్య ఉన్నాడు అలాగే రెడ్డి ఉన్నాడు ఇంకా సస్పెండ్ కావాలి వీళ్ళిద్దరూ చాలా అరాచకం చేసిన వాళ్ళల్లో రిష్యంత్ రెడ్డి అలాగే తాడిపత్రి ఎక్స్ చైతన్య నేను అడుగుతా ఉన్నా పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి మాటని సస్పెండ్ అయినటువంటి గురజాల డీఎస్పీ పల్లవరాజు నర్సరా నర్సరాపేట డీఎస్పి వర్మ ఇన్స్పెక్టర్లు ప్రభాకర్ రావు బాలి ఎస్ఐ రామాంజనేయులు అలాగే కొండ కొండారెడ్డి ఏమైపోయారు వీళ్ళందరూ మీకు పనులు చెప్పిన వాళ్ళే వాడు పరారలో ఉన్నాడు పిన్నెలు రామకృష్ణారెడ్డి ఎటు పారిపోయాడు అప్పుడు తెలియదు అనంతపురంలో టీ తాడిపత్రి డీఎస్పి గంగయ్య తాడిపత్రి ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఇల్లు సస్పెండ్ అయ్యారు మేము చెప్పాం వంద సార్లు చెప్పా నేనే అనేక ప్రెస్ మీట్లు పెట్టి చెప్పా మీరు చట్టాన్ని అతిక్రమించొద్దు ఇదంతా నాలుగు రోజులు బాగోతామే తాడేపల్లి బాగోతాం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు మే పదమూడు తర్వాత వీళ్ళెవరికి భూతత్వం వేసినా దొరకరు అని అంటే పోస్టింగ్లు ఇప్పించారని పోస్టింగ్లు చేపించినందుకు కృతజ్ఞతగా వల్లు పల్ వల్లు పైన తెలియకుండా రిషంత్ రెడ్డి చైతన్య రెడ్డి చైతన్య గారి అందరూ చట్టాన్ని చేతుల్లో తీసుకొని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి శాశ్వతం అనుకున్నట్టుగా ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి శాశ్వత ప్రభుత్వం వైసీపీ అన్నట్టుగా అధికారులు వల్లు కళ్ళు పైన తెలియకుండా పనిచేసినందుకు ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు ఈ అనుభవం గుణపాఠం కావాలి మిగిలినటువంటి అధికారులకి ఇవాళ ఏమైపోయిందండి అధికార పోలీస్ అధికారుల సంఘం ఏ మీకు వీళ్ళందరూ సస్పెన్షన్ కనబడతాం లేదా వెళ్ళి తాడేపల్లి ఇంటి ముందు పోలీస్ అధికారుల సంఘం కూర్చొని మీ మీ ఆదేశాల వల్ల మా అధికారులు మా ఐపీఎస్లు మా డిఎస్పీలు మా సిఐలు సస్పెండ్ అయ్యారని పోలీసు అధికారుల సంఘం ఎక్కడా ఎందుకు నోరు మెదపట్లా ఎందుకు మెదపట్లా మీ వాళ్ళు సస్పెండ్ చేస్తే ఎందుకు మీరు నోరెత్తకుండా కూర్చున్నారు మీకు తెలీదా ఎవరి ఒత్తిడి వల్ల వాళ్ళు పనిచేశారు ఎవరి ఒత్తిడితో పనిచేశారు ఎవరు ఒత్తిడి వాళ్ళ ఇవాళ వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి అనేది మీకు తెలీదా నిమ్మకు నీరెత్తినట్టు తేలు కుట్టిన దొంగల్లాగా ఇవాళ ఎవడూ మాట్లాడుతుంది మాట్లాడకపోవడానికి కారణం ఏంటని అడుగుతా ఉన్నా పోలీసు అధికారుల సంఘాన్ని నేను అందుకనే డిమాండ్ చేస్తా ఉన్నా కొత్త డీజీపీ గారిని సిట్టు నివేదిక ఇచ్చింది ఏముందా నివేదికలో